chekkara ariselu చేస్తానా, బెల్లం ariselu చేసినా కానీ chekkara ariselu చేయవా ఆంటీ అని అంటారు. అందుకే చేసి చూపిస్తా, మీకు నచ్చితే చేసుకోండి. కిలో బియ్యం నానబెట్టుకోవాలి. ఒక 5 గంటలు నానబెట్టుకోవాలి కడిగి. ఈ పంట బియ్యం కాబట్టి ఒకసారి కడిగితే సరిపోతుంది. ఒక 5 గంటలు నానబెట్టుకోవాలి. మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. కిలో పిండికి కిలో చక్కెర తడిపి పెట్టుకోవాలి. చక్కెర తడిచేంత నీళ్ళు పోసి మంచిగా తడిపి పెట్టుకోవాలి. చక్కెర తడిచే మందం నీళ్ళు పోయాలి. ఇట్లా చక్కెర తడిచే మందం నీళ్ళు పోసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. కిలో పిండి ఇట్లా మెత్తగా పట్టించుకొచ్చుకోవాలి. ఇలా పట్టేటి ఒక 4 చెంచాల నెయ్యి, ఒక 12 యాలకులు దంచి పోసుకోవాలి. ఇట్లా కరగంగానే పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టి ఊరికే ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. వేడి కలగంగానే ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. చూడు ఎట్లా ఉడుకుతుంది. తీసేస్తుంది. ఇక ఆనకం వచ్చింది. ఇక తేనె తేనె అయింది. ఇక నీళ్ళలో వేసి ఇక ఇట్లా కాలుతుంది. ఇట్లా చూసుకోవాలి. ఇక ఇట్లా అంటుకుంటే తేనె తేనె ఆనకం వచ్చినట్టు.
దించుకోవాలి. కొంచెం అంత ఆనకం తీసుకోవాలి. దబ్బన ఎక్కువ అయితే జోరుకు అవుతుంది, తక్కువ అయితే మళ్ళీ ఇంట్లో పోసుకొని పిండిలో పోసుకొని పిసుకోవచ్చు. యాలకుల పొడి వేసుకోవాలి, నెయ్యి వేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. పిండి పోసుకుంటా కలపాలి. ఇక ఆనకం చూడు, ఆడికి ఆడికి అయింది. తీస్తే తీయపోతే అంత జోరుక జోరుక ఇంత తీసుకోవాలి ఎప్పుడైనా. సరిపోతే పిండిలో పోసుకొని పిసుక్కోవాలి. ఇక ఇప్పుడు ఆడికి ఆడికి అయింది. పిసికి మూత పెట్టాలి. మనం మూకుడు నూనె కాలేదాకా పక్కకు పెట్టుకోవాలి, మంచిగా నానుతుంది. 1 కిలో నూనె పోసుకోవాలి, మిగులుతుంది మళ్ళా మనకే కూరలకు అవుతుంది. మోతాకు నూనె రాసుకొని ఒక ముద్ద తీసుకోవాలి, చిన్న చిన్నగా కొంచెం కొంచెం తీసుకొని గుండ్రగా చేసుకొని ఇట్లా ఆకు మీద పెట్టి ఇట్లా చేయాలి. అరిసె నూనె కాలింది, నూనెలకి ఇట్లా వేసుకోవాలి, మెల్లగా ఒక్కొక్కటి వేసుకోవాలి. మరి వేసుకోవాలి. ఇట్లా పూరి లెక్క కాలంగానే ఇట్లా ఈ జల్లెట్లు వేసి నూనె ఆ జల్లడి జల్లడి ఇట్లా వత్తాలి. గిన్నెలు వేసుకొని మూత పెట్టాలి, గాలి పోవద్దు. అన్ని గిట్నే చేసుకోవాలి పిండి అయిపోయేదాకా. ఇక అరిసెలు ఇట్లా మంచిగా కాల్చుకోవాలి, పూరీలు లెక్క వంగుతాయి.
గాలి పోవద్దు, గట్టిగా అవుతాయి. మంచిగా మూత పెట్టుకోవాలి. ఇట్నే చేసుకోండి. నా అరిసెలు నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.